రిపోర్ట్ లాగా తయారు చేసుకుని మేము దాన్ని రాబోయే రోజుల్లో సరి చేస్తాం ఆ సమస్య కూడా.
సార్, జీసీసీ డిపోల్లో.
సార్, దాదాపు ఈ వన్ ఇయర్ వన్ ఇయర్ కాలం సంబంధించి అంటే ఇంతకుముందు చాలా వరకు అక్రమంగా రేషన్ రవాణా అయిపోతుందని, అసలు అప్పటికి ఇప్పటికున్న డిఫరెన్స్ అసలు ఎంత వచ్చింది, ఎంత తేడా ఉంది, ఎంత కంట్రోల్ చేయగలిగారు?
అంటే ఎప్పటికప్పుడు జిల్లా స్థాయిలో రెగ్యులర్గా ఒక ప్రణాళిక మా కమిషనర్ గారు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్లు నెలకి నాలుగు సార్లు ఇన్స్పెక్షన్ చేయాలి, జేసీలు నెలకి రెండు సార్లు ఇన్స్పెక్షన్ చేయాలి. ఇది మ్యాండేటరీగా పెట్టాం. సో కేసెస్ ఎక్కడికక్కడ రిజిస్టర్ అవుతున్నాయి. గతంలో ఉన్న సిక్స్ ఏ కేసెస్ బదులు రిపీట్ అఫెండర్స్ని మీరు పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టమని మనం చెప్పడం జరిగింది. ఆ సంఖ్య మీరు తప్పకుండా మీకు నేను తెలియజేస్తాను, ఇమీడియట్గా నా దగ్గర లేదు. కానీ డెఫినెట్గా at least hundred fifty to two hundred percent improvement than last year number of cases కానివ్వండి, స్టాక్ సీజ్డ్ కానివ్వండి, ఖచ్చితంగా ఉంది.
సార్, ఈ రే- సార్ రేషన్ అక్రమ అక్రమ రవాణా కూడా సార్ గతంలో కాకినాడ పోర్టు మీద నిఘా ఎక్కువ అయిందని, విశాఖ పోర్టు కానివ్వండి, లేకపోతే ప్రైవేట్ పోర్టు గన్నవరం పోర్టు నుంచి కూడా చేస్తున్నారు. భారీగా ఆరోపణలు ఉన్నాయి సార్. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మా ఎన్ఫోర్స్మెంట్ పెంచాలండి. ఇప్పుడు మాకు వచ్చిన సమస్య ఏంటంటే మా దగ్గర ఆ విధంగా సిబ్బంది కూడా లేరు. ఇప్పుడు నూట డెబ్బై ఆరు ఉండాల్సిన సిబ్బంది మాకు పద్నాలుగు మంది ఉన్నప్పుడు ఉన్న